హాయ్ గైస్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ములక్కాడ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా రండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ పల్లీలు అయితే వేసుకోవాలండి. వేసుకొని అవి కొంచెం అలా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కొంచెం కలర్ అలా మారేంత వరకు అయితే మనం ఇక్కడ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొబ్బరి ముక్కలు అనేవి యాడ్ చేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ నువ్వులు అయితే వేసుకోవాలండి. నువ్వులు వేసుకొని బాగా మనం వేయించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ పాటు వేయించుకుంటే కలర్ అనేవి మారుతాయండి. ఇప్పుడు చిన్న దాల్చిన చెక్క ఒక 2, యాలకులు 2 వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మిరియాలు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా దాంతా దగ్గర పడేంత వరకు ఇలా ఫ్రై చేసుకుని మనం దీన్ని అనేది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఆ జీలకర్ర కొంచెం చిటపట్లాడేంత వరకు చూడాలండి. తర్వాత ఆనియన్స్ ఒక పెద్దవి 2 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోనే పచ్చిమిర్చి ఒక 2 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేది మనకి కలర్ మారేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కూడా మెత్తపడి దగ్గర పడతాయి. తర్వాత ఫ్రై చేసుకున్నాక మనం కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయనైతే ఇందులో వేసుకోవాలండి. ఇక నేను గ్రైండ్ చేసి వేయట్లేదు, ఇలా కచ్చాపచ్చాగా దంచి వేస్తున్నాను. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం పల్లీలని అయితే మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నామండి. ఇలా పేస్ట్ రావాలి. తర్వాత అదే మిక్సీ జార్లో టమాటీ ఒక 2, కొత్తిమీర గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఇందులో అయితే మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న టమాటో అండ్ కొత్తిమీర అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇదంతా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడైతే మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకుంటున్నామండి. కారం మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. మేము కొంచెం కారం తింటాం కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాము. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. వేసుకొని 1.5 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే నేను వేసుకుంటున్నానండి. సాల్ట్ కూడా మీకు రుచికి తగ్గట్టు ఎంత వేసుకోవాలంటే అంత వేసుకోండి. ఇంకా ఇక్కడ డ్రమ్ స్టిక్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి అయితే ఇక్కడ వేసుకోవాలి. వేసుకొని బాగా అంతా కలిసేటట్టు అయితే మనం ఇప్పుడు కలుపుకోవాలండి. ఇలా అంతా కలిసేటట్టు ఒక 2-3 మినిట్స్లో ఇలా కలుపుకుంటే కలిసిపోతుందండి. దీని తర్వాత మనం ఇలా ఉంచుకోవాలి.
మనకి ములంకాడలు తొందరగా కుక్ అవ్వాలంటే మనం ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా అండి, ఆయిల్ అనేది పైకి తేలి చూడండి ములంకాడలు అయితే ఒక 20% ఇంకా మనకు కుక్ అయ్యాయండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పేస్ట్ అనేది ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా అంతా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టు కింద నుంచి పై వరకు ముక్కలన్నిటికీ పట్టేటట్టు మనమైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఇదంతా కూడా బాగా కలిసేటట్టు అయితే మనం కలుపుకోవాలండి. ఇంకో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మొత్తం మనకి ఇదే మనకి కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. గ్రేవీ కూడా మనకి ఎక్కువ అవుతుందండి దీనివల్ల. ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా ఉడుకుతుందండి. చూసారా, పైన బబుల్స్ అలా వచ్చాయి. ఇప్పుడు అది ఉడుకుతుంది. అలా మనం తిప్పుతూ ఉండాలండి. కొంచెం అలా తిప్పుతుంటే మనకి గ్రేవీ అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనం కారం అనేది అడ్జస్ట్ చేసుకుందామండి. దానికోసం ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే మళ్ళీ వేసుకుంటున్నాను. ఎందుకంటే కన్సిస్టెన్సీ అనేది కొంచెం ఎక్కువైంది కాబట్టి మనకి కారం కొంచెం పడుతుందండి. కాబట్టి కారం అయితే నేను వేసుకుంటున్నాను. వేసుకుని అయితే ఇక్కడ బాగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది అలా రావాలండి. ఇంకా మనకి మగ్గాలి, ఇంకా దగ్గర పడాలి. దానికోసం నేనైతే ఇక్కడ మూత పెట్టుకుంటున్నాను. ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కొంచెం చాలా వరకు దగ్గర పడింది కదా కర్రీ అనేది. మనకి ఇంకా కొంచెం దగ్గర పడితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలి కర్రీ అనేది కన్సిస్టెన్సీ కూడా చాలా బాగా వచ్చింది కదా. ఇలా మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర అయితే మనం కొంచెం కొంచెం వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఫైనల్ టచ్ అయితే ఇదే అండి. ఇంకా దీన్ని అయితే మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇందులో మనం కావాలంటే ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఎగ్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం బిర్యానీలోకైనా సర్వ్ చేసుకోవచ్చు, చపాతీలోకైనా తినొచ్చు, రైస్లో కూడా ఇంకా బాగుంటుందండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.